రాజకీయ పార్టీలు ఏ అంశం దొరికినా ప్రజల సెంటిమెంట్ను రెచ్చగొట్టడానికి, తమ పార్టీ ప్రయోజనాల్ని అధికంగా పొందడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. తాజాగా రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక ప్రధానమైనటువంటి ముడి సరుకుగా రాజకీయ విమర్శలకి, ప్రత్యర్థులపైన బురద చల్లడానికి ఒక మెయిన్ పొలిటికల్ టూల్గా గోదావరి బనకచర్ల అనుసంధానం అనేటటువంటి ఇష్యూ దొరికింది. దీని నుంచి ఇప్పుడు ఏ మేరకు, ఎంత మేరకు మనం ప్రయోజనం పొందగలం అనే దిశలోనే అటు ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఇటు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, ప్రత్యర్థిగా అంటే కాంగ్రెస్కి ప్రత్యర్థిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, ఇవన్నీ పార్టీలు కూడా గోదావరి బనకచర్ల అనుసంధానం అనేటటువంటి యొక్క ఇష్యూని పట్టుకుని రాజకీయంగా పై చేయి సాధించడానికి, ప్రత్యర్థి పార్టీల మీద విమర్శలు గుప్పించడానికి ఒక పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నాయి. నిజానికి ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అంటారు. ఆ తరహాలో ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు ఉండేటటువంటి ఆర్థిక పరిస్థితి కానీ, ఆంధ్రప్రదేశ్ అవసరాలు కానీ దృష్టిలో పెట్టుకుని చూసినప్పుడు పోలవరం ప్రాజెక్ట్ని పార్లమెంటు చట్టం, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోనే పెట్టి 10 ఏళ్ళు అయింది. 10 ఏళ్ళు అయినప్పటికీ నిజానికి నిర్మాణ వ్యయం చూస్తే కనుక వీళ్ళ ప్రత్యేకంగా బాధితులు ఎవరైతే ఉన్నారో దాన్ని ఆ స్థలాన్ని వెకేట్ చేసినటువంటి నిర్వాసితులకు ఇచ్చే పరిహారాన్ని పక్కన పెడితే ఈ ప్రాజెక్టు కట్టడానికి అయ్యేటటువంటి వ్యయం 25,000 కోట్ల రూపాయలు మాత్రమే. 25,000 కోట్లు నిజానికి ఒకే ప్లేస్లో కట్టేటటువంటి డ్యామ్ రిజర్వాయర్కి సంబంధించింది. అది చాలా చిన్న పని కిందే చెప్పాల్సి ఉంటుంది. దానిని 10 ఏళ్ల కాల వ్యవధిలో ఆంధ్రప్రదేశ్ ఇంతవరకు పూర్తి చేయలేకున్నటువంటి పరిస్థితి, పైగా ఎప్పటికి పూర్తి చేస్తుందో కూడా స్పష్టంగా డెడ్ లైన్ పెట్టలేనటువంటి పరిస్థితి. 10 ఏళ్ల కాలంలో ఒక 25,000 కోట్ల రూపాయల నిర్మాణాన్ని ఒకే ప్లేస్లో నిర్మాణాన్ని పూర్తి చేసుకోలేనంతటి సామర్థ్యలేమితో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసలు గోదావరి బనకచర్ల లాంటి బృహత్తరమైనటువంటి ప్రాజెక్టు, నదుల అనుసంధానం, గోదావరిని తీసుకెళ్లి కృష్ణాలో కలపాలి, కృష్ణను తీసుకెళ్లి పెన్నలో కలపాలి, పెన్నను తీసుకెళ్లి కావేరికి, అంటే ఎంత బృహత్తరమైనటువంటి ప్రాజెక్టు. దీనికి సంబంధించినటువంటి భూసేకరణ కానీ, నిధులు సమీకరణ, ఫస్ట్ ప్రాథమికమైనటువంటి అంచనాల్లోనే 80-90 వేల కోట్లు చూపితే 1.5 లక్షల నుంచి 1,60,000 కోట్లు పెరిగేటటువంటి అంచనా. అసలు ఇది సాధ్యమేనా? పర్యావరణ అనుమతులు కావాలి, అంతర్రాష్ట్ర అనుమతులు కావాలి, ట్రిబ్యునల్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉంటాయి. ఇన్ని అంశాలతో సంక్లిష్టమైనటువంటి ఈ ప్రతిపాదనని ముందుకు తీసుకురావడంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క దూరదృష్టి లోపించిందనే చెప్పాలి. కేవలము తాము అధికారంలోకి వచ్చాం కనుక ఏదో చేసేస్తున్నాం అనేటటువంటి ప్రచారం తప్ప ఆ పోలవరాన్ని ఇంకా పూర్తి చేయలేనని తొలి 5 ఏళ్లలోనే పూర్తి చేసి ఉండాలి. అసలు 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కానీ పూర్తి స్థాయిలో అప్పుడు సగానికి పైనే పూర్తి చేసినామని చెప్పినప్పటికీ సాంకేతికంగా ఆ ప్రాజెక్టుని పట్టాలెక్కించడం అనేది సాధ్యం కాలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఏడాది గడిచింది, ఇంకా ఆ ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేకపోతున్నారు. ఇంతటి దుస్థితిలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గోదావరి బనకచర్లను పూర్తి చేస్తామని చెప్పడం అనేటటువంటిది ఒక హాస్యాస్పదమైనటువంటి ఆ రాజకీయమైనటువంటి గిమ్ముక్కుగానే చూడాల్సి ఉంటుంది. దీన్ని ఈ ప్రకటన జారీ చేసి ప్రాజెక్ట్ రిపోర్టును తయారు చేస్తున్నాము, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్కి సంబంధించినటువంటి విషయాలు చూస్తున్నాము అంటే చెప్పగానే మరోవైపు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచే విడిపోయి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటైంది కనుక రాజకీయంగా రెండు రాష్ట్రాల మధ్య సెంటిమెంటు ఇవన్నీ ఉన్నాయి కనుక ఇప్పటికి కొంత డేలా పడి ఉన్నటువంటి బీఆర్ఎస్కి ఇది ఒక రాజకీయమైనటువంటి అస్త్రంగా లభించింది. అటు చంద్రబాబు నాయుడికి ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మధ్య ఉండేటటువంటి సన్నిహిత సంబంధాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే బీజేపీ కూటమిలో భాగస్వామిగా కేంద్రంలో ఉండడము, దీంతో అటు కాంగ్రెస్ పార్టీని ఇటు బీజేపీని ఇరుకున పెట్టేందుకు ఒక బ్రహ్మాస్త్రంగా గోదావరి బనకచర్లని బీఆర్ఎస్ పైకి తీసి తీవ్ర స్థాయిలో ఒకవైపు కాంగ్రెస్ని రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఇంకోవైపు బీజేపీని కేంద్రాన్ని టార్గెట్ చేస్తూ పుంజుకోవడానికి, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కనుక పుంజుకోవడానికి ఇది భయంకరమైనటువంటి ఒక రాజకీయ అస్త్రంగా ఉపయోగపడుతుంది అనుకుంటూ బీఆర్ఎస్ చాలా తీవ్ర స్థాయిలోనే దీనికి సంబంధించి విమర్శలు ఆరోపణలు చేసింది. దాంతో ఉలిక్కిపడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ తెలంగాణలో కేంద్ర మంత్రులను కలవడము, లెటర్లు రాయడము, ఎట్టి పరిస్థితులను అడ్డుకుంటామంటూ ప్రకటనలు జారీ చేయడము, దానికి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇలా రకరకాల రూపంలో ఒత్తిడి పెంచడం. దీంతో మొత్తానికి కేంద్రం ఇది నిజానికి తెలంగాణ మీద భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకుంది కనుక దీన్ని ఈ గోదావరి బనకచర్ల ఇష్యూ అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తేనె తొట్టును కదిపించింది. దీనివల్ల చాలా రాజకీయంగా నష్టం చేకూరుతుందని ఇమ్మీడియట్గా కోలుకున్న మేల్కొన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఒకసారిగా నీళ్లు చల్లి అసలు కనీసం అనుమతులు ఇవ్వడానికే సాధ్యం కాదు, ఇంకా దీనికి సంబంధించినటువంటి పర్యావరణానికి సంబంధించి పంపడానికి ముందే ప్రాజెక్టుకి అనేక రకాలైనటువంటి పరిశీలనలు జరగాల్సి ఉంటుంది. మిగులు జలాలు కావచ్చు, లేదంటే వరద జలాలు కావచ్చు, వీటన్నిటి మీద అంచనాలు కావాల్సి ఉంటాయి. రకరకాల రూపాల్లో అసలు తొలి దశలోనే అంటే ప్రాథమికంగా ఒక్కడుగు కూడా ముందుకు పడని దశలోనే కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిపాదనని వెనక్కి తిప్పి పంపింది. దీంతో ఒకవైపు భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఇబ్బంది పడుతున్నామని భావిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ గోదావరి బనకచర్ల అనేదాన్ని రాజకీయ విమర్శలకు మాత్రమే ఉపయోగించుకున్నారు తప్ప కేంద్రానికి ఎటువంటి ఆలోచన లేదు. కేంద్రం ఆ దిశలో నిర్ణయాలు తీసుకోవట్లేదు. బీఆర్ఎస్ కాంగ్రెస్ మాత్రం దీన్ని పొలిటికల్ ఇష్యూ చేస్తున్నాయి అంటూ బీజేపీ బయటపడేటటువంటి ప్రయత్నం చేసింది. ఇంకోవైపు బీఆర్ఎస్ దీని క్రెడిట్ ఏదైతే ఉందో కేంద్రం ఈ ప్రకటన చేసిన తర్వాత బీఆర్ఎస్ పోరాటం వల్లే బనకచర్ల విషయంలో కేంద్రం వెనక్కి మళ్ళింది, దీన్ని చివరి వరకు పోరాటాన్ని కొనసాగిస్తాం, మళ్ళీ భవిష్యత్తులో ఈ ప్రతిపాదన రాకుండా చూస్తాము అంటూ బీఆర్ఎస్ ఇంకా రాజకీయంగా దీంట్లో ఉండేటటువంటి మైలేజ్ని తమ పార్టీ ఖాతాలో వేసుకోవాలంటూ ఇప్పటికీ ప్రకటనలు చేస్తుంది. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ కేంద్రం వెనకడుగు వేయడానికి తామే ప్రధాన కారణము, తాము ఒత్తిడి చేశాము, కేంద్రానికి ఫిర్యాదులు అందజేశాము, అడ్డుకుంటామని చెప్పాం, దీంతో వెనక్కి వెళ్ళిందంటూ కాంగ్రెస్ పార్టీ అధికారికమైనటువంటి స్టాండ్ చెప్పింది. అంటే రాజకీయంగా తాము పోరాటం చేస్తున్నాం చంద్రబాబు నాయుడుతో. మరోవైపు రేవంత్ రెడ్డి మాత్రము ఇంకా గోదావరి బనకచర్ల నుంచి పూర్తి స్థాయిలో రాజకీయ మైలేజ్ని రావాల్సి ఉంటుంది భవిష్యత్తులో, దాన్ని ఎందుకు వదులుకోవాలి అనే ఉద్దేశంతో బనకచర్ల ఇష్యూ తాత్కాలికంగా మాత్రమే పక్కన పెట్టారు. చంద్రబాబు నాయుడికి కేంద్రానికి ఉండేటటువంటి సంబంధాల దృష్ట్యా మళ్ళీ మరోసారి పట్టాలెక్కేటటువంటి అవకాశం ఉంది అంటూ ఆయన బీజేపీ వైపు వేళ్లు చూపేందుకు ప్రయత్నం చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో కనుక ఈ ఇష్యూ అంటే ఇక్కడ బీజేపీ తెలంగాణలో బీజేపీ క్రమేపీ బలపడుతున్న వాతావరణం ఉంది కనుక బీజేపీ తనకు ప్రత్యర్థిగా మారితే పోరాటం చేయడానికి ఈ గోదావరి బనకచర్ల ఇష్యూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఎన్డీఏ కూటమి, అందులో బీజేపీ భాగస్వామిగా ఉంది, కేంద్రంలో బీజేపీయే ప్రధానమైనటువంటి పార్టీ. అందువల్ల తెలంగాణ ఉండేటటువంటి ప్రయోజనాలు, నీటి ప్రయోజనాలకు విరుద్ధంగా గోదావరి బనకచర్లని ముందుకు తీసుకెళ్తోంది చంద్రబాబు నాయుడు అండ్ బీజేపీ ప్రభుత్వం అనేటటువంటి ఒక వాదన ఏదైతే ఉందో ఆ వాదనను పూర్తి స్థాయిలో వదిలేసుకోవడానికి సిద్ధపడకుండా భవిష్యత్తులో ఇది ఒక రాజకీయ అంశంగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి మాత్రం ఆచితూచి చాలా వ్యూహాత్మకంగానే గోదావరి బనకచర్ల వెనక్కి వెళ్ళలేదు, కేంద్రంలో చంద్రబాబు నాయుడు అవసరం కేంద్రానికి చాలా ఉంది కనుక చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని ఒత్తిడి చేసి ముందుకు తీసుకెళ్తాడు, మనం పోరాటం చేయాలి అంటూ ప్రకటన చేశారు. అంటే భవిష్యత్తులో ఇక్కడ బీజేపీకి వ్యతిరేకంగా, తెలంగాణలో బీజేపీకి వ్యతిరేకంగా గోదావరి బనకచర్లను వినియోగించుకోవడానికి రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగానే ముందస్తుగా ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఒక దొంగ ఉత్తుత్తిగా చిన్నపిల్లలు ఆడుకుంటారు దొంగ పోలీస్ ఆట, అలా ఆ తరహాలో ఇప్పుడు పార్టీలన్నీ కూడా తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లోని ఇష్యూస్ ఏం తలెత్తినా సరే దాన్ని గజం విద్య పలాయనం విద్య అన్నట్లుగా అసలు గోదావరి బనకచర్ల ముందుకెళ్తుందని టెక్నికల్గా ఎవరో అనుకోలేదు. అయినప్పటికీ ఒక ప్రతిపాదనని రూపకల్పన చేస్తున్నామంటూ అటు చంద్రబాబు నాయుడు హడావిడి చేయడం, దాని మీద వెంటనే తెలంగాణలో ఉద్యమ స్థాయిలో ప్రకటనలు రావడం, ఈ ఓవరాల్గా మళ్ళీ ఇప్పుడు అంతా గప్చుపోతున్నటువంటి పరిస్థితిలో తమ పార్టీలోనే ఆ క్రెడిట్ని వేసుకోవాలని ప్రయత్నం చేసుకోవడం, దొంగ దొరికిపోయాడు అన్నట్టుగానే పట్టుకున్నాం అన్నట్టుగానే ఈ దొంగ పోలీస్ ఆట అనేది రాజకీయ పార్టీల యొక్క నిరంతర ప్రక్రియలో భాగంగా కనిపిస్తోంది. అయితే ప్రజల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ ఇష్యూస్ని ప్లేరప్ చేయడం మాత్రము దీర్ఘకాలిక ప్రయోజనాలు, తెలుగు రాష్ట్రాల దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా చూస్తే చాలా చెడు చేసేటటువంటి అవకాశమే కనిపిస్తోంది.